ఉన్నట్లయితే ఏపీలో ఏపీలో ఇప్పుడే చూసుకుంటే టీడీపీ వైసీపీ నేతల మధ్య వివాదం, ధర్మవరంలో ఉద్రిక్త పరిస్థితి. మీరు అక్కడ చూసుకోవచ్చు మొత్తం అంతా కూడా. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ టీడీపీ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకున్నారు. ఈ దాడిలో ఇరు పార్టీల నేతలకు గాయాలయ్యాయి. ఏడు వాహనాలు ధ్వంసమయ్యాయి. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను చెదరగొట్టారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. అయితే ఏ క్షణాన్నైనా కూడా మళ్లీ ఉద్రిక్తతలు చెలగే చెలరేగే అవకాశం ఉండటంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ధర్మవరం పట్టణాన్ని పోలీసులు పూర్తిగా తమ ఆధీనంలోకి అయితే తీసుకున్నారు. ఎక్కడికక్కడ దుకాణాలు మూయించి పోలీసులు హై అలర్ట్ అయితే ప్రకటించారు. అయితే కృష్ణాపురం జమీర్ అనే వ్యక్తి వైసీపీ నుంచి బీజేపీలోకి చేరేందుకు సిద్ధమయ్యారు. రాత్రి సత్యకుమార్ సమక్షంలో బీజేపీలో జమీర్ చేరుతున్న నేపథ్యంలో ధర్మవరం పట్టణంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ నేతలు అతన్ని బీజేపీలోకి ఎలా చేర్చుకుంటారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో వివాదం చెలరేగి ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు పెద్ద ఎత్తున రాళ్లు రువ్వుకుంటూ నలుగురు దా అంటే ఇలా దాడికి పాల్పడ్డారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే పెను ప్రమాదం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ హై అలర్ట్ అయితే ప్రకటించి సో మొత్తం అన్ని మూయించేశారన్నమాట, మొత్తం ఆ పట్టణం అంతా కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.